తమ ఆలయాలకు సంబంధించిన ఆస్తులపై సుప్రీంకోర్టు తీర్పు పట్ల ఆర్యవైశ్య నాయకులు హర్షం వ్యక్తం చేశారు. Tirupati కొత్త వీధిలోని ఆర్యవైశ్య సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్యవైశ్య సంఘం గౌరవాధ్యక్షులు జక్కా సుబ్బరాజు మాట్లాడుతూ పంగులూరు సీతమ్మ ఆస్తులు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయాలకు సంబంధించినవేనని సుప్రీంకోర్టు తీర్పునివ్వడం శుభపరిణామమని అన్నారు.
అన్ని చోట్ల మనకు ఫేవర్ అయింది. సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టులో ఎస్ఎల్పిలో ఉంటే నేను అప్పుడే సేవా సమాజం తరఫున ఎరుకులయ్య గారు రిక్వెస్ట్ చేస్తే నేను ఎంటర్ అయినాను. నా పేరు వచ్చింది. రెండు కేసులు ఉన్నాయండి సుప్రీంకోర్టులో. ఒక దాంట్లో నేనే చైర్మన్గా వచ్చింది, ఇంకో దాంట్లో గోపి చైర్మన్గా అట్లే ఉన్నాడు. దాంట్లో ఇంప్లీట్ చేశారు, ఒక దాంట్లో నన్నే చైర్మన్ చేశారు సుప్రీంకోర్టులో. దాన్నే మళ్ళీ మనము 2018లో సీఏకి తెచ్చినాము. అది మాత్రం గర్వంగా చెప్పగలుగుతానండి. నేను ప్రతి వాయిదాకు ప్రతిసారి సుప్రీంకోర్టు తిరిగి ఆడ చేసి దాన్ని సీఏ నుంచి ఎస్ఎల్పికి, ఎస్ఎల్పి నుంచి సీఏ చేసినాము. అది ఇప్పటికీ ఫైనలైజ్ అయింది. అది కూడా అదృష్టం. ఏమన్నా అదృష్టము, అమ్మవారి దయ, అమ్మవారి శక్తి అయ్యారా అంటే వాళ్ళు నిన్న మాట్లాడినారు బెంగళూరు సీతమ్మ తరఫున వాళ్ళు తనయులు, ఈరోజు మాట్లాడినారు. ఆ జడ్జి గారు మనకు అవకాశం కూడా ఇవ్వలేదు, మీరు మాట్లాడమని కూడా చెప్పలేదు. మన ఆర్గ్యుమెంట్స్, మా అడ్వకేట్ అయితే ఏమి, గోపి వాళ్ళ అడ్వకేట్ అయితే ఏమి, ఎవరు కానీ మాట్లాడలేదు. దాంతోనే వాళ్ళ ఆర్గ్యుమెంట్తోనే డిస్మిస్ చేసినారు. రెండు కేసులు డిస్మిస్ చేసినారు. అదే మనకు ఆర్డర్స్ అంతా 2-3 రోజుల్లో వస్తాయి. దాని తర్వాత మనం దాన్ని ఎత్తుకొని సుప్రీంకోర్టులో కొన్ని చిన్న చిన్న కేసులు ఉన్నాయి, అవన్నీ కూడా ఈ ఆర్డర్ పెట్టేసి అన్నీ కొట్టేయవచ్చు, ఏ ఇబ్బంది లేదు. మనకు అమ్మవారి దయతో ఈరోజు ల్యాండ్స్ అయినాయి. మనందరం కలిసి కట్టుబాటుగా ఉండి కలిసిమెలిసి అన్నీ దాన్ని అభివృద్ధి చేసుకుంటే చాలా మంచిది.